ఆ ఆ ఆ ఆ పలుకవే వీణా తీయని గీతికా, నాలో ఏవో నవభావముల పలుకవే వీణా తీయని గీతిక, నాలో ఏవో నవభావముల పలుకవే వీణా తీయని గీతిక, నాలో ఏవో నవభావముల పలుకవే వీణా తీయని గీతిక. అందమైన బృందావనములో మరులు గొలిపే మలయానిలయములో, అందమైన బృందావనములో మరులు గొలిపే మలయానిలయములో, ఏది ఏది కృష్ణమురారి, ఏది ఏది కృష్ణమురారి, తనువు మనసు ఆతనిదేనని, తనువు మనసు ఆతనిదేనని పలుకవే వీణా తీయని గీతిక. మమతల పందిరి పరచితి నీకై, మాధవలతనై వేచితే నీకై, మమతల పందిరి పరచితి నీకై, మాధవి లతనై వేచితి నీకై, వేణువు నువ్వే శ్యామ సుందరుని, వేణువు నువ్వే శ్యామ సుందరుని, కౌగిట చీరని బ్రతుకెందుకని, కౌగిట చీరని బ్రతుకెందుకని, పలుకవే వీణ తీయని గీతిక, నాలో ఏవో నవభావముల, పలుకవే వీణ, పలుకవే వీణ, పలుకవే వీణ తీయని గీతిక.
ఈ ఉద్యానవన లక్ష్మి శృంగారం ఎందులకు నీకు తెలియనా?
ఎందులకు స్వామి?
ప్రాణనందను ప్రాణనందను మలినాంబరంబు వదలి తల్లి విడాకుల జంగా విబలువగట్టి కుసుమముల దాల్చి మాధవుడు నీకు గోడు భవనేందిరా. కుసుమముల దాల్చి మాధవుడు గోడు భవనేందిరా.
ప్రాణవల్లభ, మనోహరుల ప్రేమ గడించుటకు మాకందరకు శృంగారమే కదా మూలధనము. నాథ, ఆ ప్రేమయే లేకున్నా ఈ లోకమే పాడు కదా. చూడుడు. సార సంసార భువన సంస్థాపనంబు మానసిక దుఃఖముల మాన్పు మచ్చుమందు కొలువగారాని తరగని వెలకురాని ప్రేమ తోడుత సరి సాటి ఏమి కలదు? ఆ ఆ ఆ ఆ
ప్రేమ తోడుత సరిసాటి ఏమి కలదు అనియా? ప్రేమను మించినది భక్తి అని వేరుండు కలదు. ఆ నారద మునీంద్రుడు నీకు శీఘ్రముగా ఇరంగించనునేమో.
నాథ, సత్య ఏల ప్రత్యుత్తరం మేకున్నారు? హృదయేశ్వర ప్రేమాన్నవరాశి యందు తలమునకలందుచుండు నీరజనేత్రులకు వాంఛనీయం ఎండు కలదనయ్యా. అట్లయినా నా ప్రేమ వలె మీ ప్రేమ సమగ్రమైనది కాదు.
సత్య, నిన్నందరికంటే ఎక్కుడుగా ప్రేమించున్నట్టుకు ఆ పారిజాత వృక్షము సాక్ష్యము కాదా? ఇంకా ఈ విషయమును గురించి ఎన్ని మార్లు నడువవలయను?
నాథ, ఇట్టి వార్తలు ఎన్ని పర్యాయములు విన్నను ఇంతులకు వెగుటగునా? చూడుడు, మీకు నాపై ప్రేమ కలిగి ఉన్నంత వరకు నాకీ లోకమంతయు ప్రేమమయమే స్వామి. నాథ, అది చూడుము. భ్రమరంబు భ్రమరికి సుమరసంబును చూపి త్రాగించి శేషంబు త్రాగుచుండు. మృగము మృగిని చేరి శృంగంబుతో గీరి స్పర్శన సుఖము కన్పరచుచుండు. కరిణోత కరిణి పంకజ రేణు గ్రంథిలా నీరంబు గరముతో నింపుచుండు. హంసంబు హంసికి అర్ధభుక్తములకు బిసకాండముల తిన నొసగుచుండు. సుఖము సుఖకాంతకాత్మ చుంచువులు తెచ్చి మా విఫలములు మెసవంగ మరపుచుండు. ఔరా ఔరా.
ప్రేమ మహత్యమే మనగవచ్చు, ప్రేమ మహత్యమే మనగవచ్చు, చేతనావళి నెల్ల వశీకరించి. ఆ ఆ
వేల దీనికి అచ్చరు వందనేలా. ఇదంతయు వసంత ఋతు లక్షణము కదా.
దేని లక్షణమెన్నో సరియే, నాకెంతయో దర్శనీయముగా ఉన్నది. అయినను వీటన్నింటికి ఇట్టి అనురాగమును గరపిన ఆ మహానుభావుడెవరు?
ఎవరు? వల్లరులకు వల్లరులకు విటప ప్రసారంబు బోధనం కాంతలకు అనురూపకాంతులు గల మోఘముపదేశమొసగిన బొత్స ఎవడో. చంద్రకాంతమునకు చంద్ర దర్శనమున దర్శింపగలపిన గురుడవండు. కల్యంబునకు భానుకర పరామర్శ బోధంబు దరపిన బోధకుడవండో. ఆ సమస్త చరాచరాధ్యాపకుడే నీవు చూపిన కాపుటి విజయములకెల్ల పరమును గరపిన వాడటనుచు తెలియగాదేరవైతివే జలజనయన. ఆ
ప్రాణేశ్వర, తెలియక కాదు, ఏదో మీ నోటి నుండి వినవలయనని కుతూహలముతో అడిగితిని, కానీ నాకు తెలియక అడిగితినా ఏమిటి? ఆ రండి పోదుము. నాథ, ఆ బాలకురంగమును చూడుడు, ఆటలు చేదస్సి పాదపచ్చాయ విశ్రాంతి చెందుచు మరి ఒక కురంగిని గాంచి దానితో చెరలాటమునకు చొచ్చినది. ఎంత తెలివి లేనిది స్వామి అది.
దానికి వచ్చిన వందనేలా ఏది వెంటనంటు నేడంబు మౌన్యంబు దూరనేలా. ఎట్టి ధీరుడతుడు వెలది వేకు చుక్క తిలకిల్చినంతనే కెడివి తెల్లవారదే లతాంగి. ఆమని ఏమని పిలిచెనే ప్రియతమా.
ఏమని పిలిచెనే ప్రియ సఖా.
మధుర భావాలు మధువులై మనసు నినాదమై పల్కెనే. మధుర భావాలు మధువులై మనసు నినాదమై పల్కెనే. ఆమని
ఏమని
ప్రియతమా. ఆ కోయిల నాదములో అనంతనాథము తెలుపవా. ఆ కోయిల నాదములో అనంతనాథము తెలుపవా.
ప్రియ కౌగిలిలో కరగిపోయి, ప్రియ కౌగిలిలో కరగిపోయి సమయమిది అని తెలిపెను.
ఆమని ఏమని పిలిచెనే ప్రియతమా.
ఆ ఆ
ఆ మయూరి నాట్యమందు అందాలేమో తెలుపరాదా. ఆ మయూరి నాట్యమందు అందాలేమో తెలుపరాదా.
ప్రియ కౌగిలిలో కరగిపోయి, ప్రియ కౌగిలిలో కరగిపోయి సమయమిది అని తెలిపెను.
ఆమని
ఆ ఆ ఆ ఆ.
మళ్ళీ ఆగవే మిత్రమా. అవ్వో అవ్వో, మీరు ఈ బాంబుతో కూడి నా మాటే మర్చినారు కదయ్యా.
ఏ మాట? ఏ మాటయ్యా?
ఏ మాట? ఆకలితో నా కడుపు మలమలా మాడిపోతున్నదయ్యా.
వసంతయ్యా, నీకెప్పుడే ఆకలి ఎత్తుచున్నదటయ్యా?
అయ్యా అవునులేవయ్యా, ఆటపాటలు మరిగిన వారికి ఆకలి ఎట్లా తెలుస్తుందయ్యా? మిత్రమా చూడవయ్యా ఎంత మంది ఎక్కినదో.
అవును, రాగిగా నుండిన లోక బాంధవుడు కూడా విరాగి అయ్యే. ఆ సత్య, నా వయస్సుడు ఆకలి కొరవక లేకున్నాడు.
స్వామి.
ఇక నీ మందిరంనికి ఎగుదమా?
నాథ నాథ, మీ వయస్సునకు ఆకలి ఎత్తని క్షణముండునా? అయినను మీ అభీష్టమైనచో సరి, పదండి పోవుదము.
అటులనే.
గిరిధర భక్త జన పరిపాల కృష్ణ, భక్త జన పరిపాల కృష్ణ, దీన బాంధవ దేవ దేవ, దీన బాంధవ దేవ దేవ, భక్త జన పరిపాల. కారుణ్యాలయ గాన విలోల, కారుణ్యాలయ గాన విలోల, గోవర్ధన గిరిధారి శౌరి, గోవర్ధన గిరిధారి శౌరి, భక్త జన పరిపాల కృష్ణ, భక్త జన పరిపాల.
కళ్యాణ వస్తు. భీష్మరాజపుత్రి, ఏటికి ఇట్లు విచ్చేస్తివి?
నాథ, కార్యార్థమై వచ్చి తిని నాదొక మనవి కలదు, చిత్తగింపవలయు.
తెలియజేయము, నచ్చేదను.
నందకుమార పుట్టిన దినంబని నేడు అతి వైభవంబుగా బంధువులన్ సపత్నులన్ బ్రాహ్మణులన్ పిలపించి విందనర్పతల బంతి నా కృత పరంబుల దిక్కుకు మీరు సత్యతో అనుసులకే గురించి ముదమండగ చేసి అనుగ్రహింపుడు
సత్య, ఆ విట్టివి కదా మీ అక్కగారి ప్రార్థన, అట్లు చేయదమా?
నాథ, నేడు మీ పట్ట మహిషికి పుట్టిన దినమైన నేను మెట్టిన దినము. నేను నో విందునర్ప సర్వ ప్రయత్నములు అనర్చి ఉన్నదానా. ఏమే నళిని, ఈ దినమున గోవిందునకు విందునర్ప నేను ఆజ్ఞేయడలేదా?
అమ్మా, అవునవును, ఈ రోజు మీరు అత్తగారింటికి వచ్చిన శుభదినముగా తల్లి.
ఆ
నల్లి ఏమి వంత పాస్తున్నావు? నీ వంత నీవు పాడుగాను.
ఆ అవునా?
సత్య, నీవెన్నడూ ఈ దినము నీవు మెట్టిన దినమని నాతో చెప్పి ఉండలేదే.
ఆహా, మీతో చెప్పి ఉండలేదా? నేనెప్పుడు చెప్పినా నన్ను అడుగు వారెవరు? నా మాటే శాసనం.
సత్య, మెట్టిన దినమును కూడా విందనర్పువారు కలరా?
ఆహా, జరిగిన అన్ని దినములకు విందునర్పకూడదా ఏమి?
అట్లయినచో నీ అభీష్టమేమో తెలుపరాదు.
ఓహో, నా అభీష్టమేమియో తెలుపవలేనా? నాథ, క్షణము క్రిందట క్షణము క్రిందట మీరు నా మందిరమునకు వచ్చేదని బయలుదేరలేదా? అయినను మీకు ఎవరి గృహమునకే విందారగింపనిష్టమో మీరే నిర్ణయించుకొనుడు, నన్ను అడగనేలా? నళిని, నళిని, మనకెళ్ళని గొడవ, పదవే పోవదము.
సత్యకప్పుడే కోపం వచ్చినది. ఇదంతయు నారద కార్యమునకు అనుకూలమకు గాక. ఆ వైదర్భి, వింటివి కదా మీ చెల్లెల ప్రత్యుత్తరము, ఇంకా నన్నేమి చేయమందువు?
స్వామి. స్వామి, నేను మీకు కర్తవ్యం బోధించునంతట దాననా?
ఆ అగుగాక సత్య ఇష్టపడినచో నా ఆటంకం ఏమీ లేదు. ఆ సత్యనే అడుగుము.
సత్య, సత్య, నేడు ప్రాణేశ్వరుణ్ణి నా మందిరమునకు రానిచ్చి నలుగురు బంధువుల్లో నా పొరుగు నిలుపుము. నీకు ఆ జన్మాంతము కృతజ్ఞురాలనే ఉండదును. నువ్వు సరేనైనా అతడు మారు మాటాడక అంగీకరించును.
రుక్మిణి, ఇదేంటి బేలతనమే? నీ ప్రేమచే నీ సపర్యలచే నాథుని అనుగ్రహం పొందవలేను కాని పరుల ప్రార్థనలచే పతిని స్వాధీనం చేసుకుని తలంచు వారుందురా? సపత్నులు మంచివారైనా ధనం ఇప్పింతురు, ధాన్యం ఇప్పింతురు, కాని భర్త తోడ చనువు ఇప్పింతురా? ధన ధాన్యాధికములగని ధనధాన్యాధికములగని తనిసిన తనియుదురుగాని కరళాక్షులు భర్తను రాగామృత రస సేవనమున ఎప్పుడైనా తనియుమారలు కలరే. ఆ
సత్య, నీవు అనుదినము అనుభవించు సౌఖ్యము నేను ఒక్క పూట అనుభవించినను నీకు లోపమగునా తల్లి?
నాథ, నాథ, ఈ ఆడుపులిని నా మీదకి రేపి, ఈ ఆడుపులిని నా మీదకి రేపి మీరు వినోదము చూచుచుందురా? ఈ లోలేక్షణ నీ ప్రియోత్తమును నన్నీ నీలా ఎన్నేని నిందాలాపముల నాడుచుండు. ఎడమాటాడంగమో మోడి కెంగేలైనన్ కదలింపకుండా నగుచూ క్రీగంట వీక్షింతువు. అవురా చాలు చాలు ప్రశంసనీయమగు నీ చాతుర్యము ఆత్మేశ్వరా. నాథ, మీరు ఈ తూక్ష్ణ భావం వదలకున్నా నేను ఇందుండను. నళిని, మనకేలని గొడవ, పదవే పోదుము.
సత్య సత్య, ఈ స్వల్ప విషయమున ఇంతటి పట్టుదల ఎలా, ఇంతటి విచారమేలా? ఎనడను వేడరాని వనచేక్షణ రుక్మిణి వచ్చి వచ్చి నన్నును నిన్నును నేడు పుట్టిన దినము పడి ఎంతయో ప్రేమతోడా మృష్టాన్నములారగింప స్వగృహమునకు దయచేయ వేడుచో కన్నడ సేయముండెదము కన్నడ సేయముండెదము అన్యద దాక్షిడిదేమి న్యాయమే.
వచ్చి
ఆ ఆ ఆ ఆ సత్య, నీవెప్పుడూ వైదర్భీ సిద్ధాంతమును చూడలేదు కదా?
చూడలేదు.
నేడు చూచదవు గాని రమ్ము.
ఎందులకో?
ఆ సత్య, ఆ ఎందుకనగా నీ అంతఃపురమునకు తన అంతఃపురమునకు తారతమ్యం మెరుగుపడును
అవునవును, అసలు నాకు ఆలోచనే తట్టలేదు సుమా.
కదా.
పదండి పోవుదాం, పదండి.
పోదాం.
రా సత్య.
పదండి. ఈ చకములు నా ముందర ఆడకము. మీకంత కోరికగా ఉన్నా మీ వైదర్భీ సిద్ధాంతము మీరే పోయి చూడుడు. పదే పోదము.
ఒక్క క్షణము నిలువు. ఆ వసంతయ్య, ఇటు రావయ్యా.
అయ్యా వచ్చానయ్యా,
ఈ విషయమున నీ అభిప్రాయం ఏమయ్యా?
చచ్చానయ్యా. ఈ విషయం నా మిత్రుడు నా పిలక చుట్టాలని చూస్తున్నాడు కాబోలు.
ఏమిటి నీకే విషయమేం బోధపడలేదా ఏమిటి?
మిత్రమా, ఇంతకీ ఏమిటి విషయం?
ఆ నీకు అసలు బోధపడలేదు.
మొదటి రోజు కదా బోధపడదులేండి.
ఆ మిత్రమా తెలిపేదను. ఈ రోజు విందునకు సత్యభామాదేవి గారి ఇంటికా లేక రుక్మిణీదేవి గారి ఇంటికా, ఎవరి ఇంటికో ఒక్కరి ఇంటికని తెలుపవలేను.
మిత్రమా, ఇందాకటి నుంచి కీసులాడుతున్నది భోజనముల గురించియా?
అవును అవును అవును.
అలాగైనా ఇరువురి గృహంలోకి పోయి విందార్గించిన సరిపోవును కదా మిత్రమా.
ఆహా, ఈ మాత్రం తెలివితేటలు లేక.
వసంతయ్య, నీ పోటీ భోజన ప్రియులకు తగినట్లే పలికితివి, కానీ విషయం అది కాదు.
అయ్యా
సత్యభామాదేవి ఇంటికా రుక్మిణీదేవి ఇంటికా, ఎవరి ఇంటికో ఒక్కరి ఇంటికనే తెలపవలేను.
అవునవును అవును, ఎవరింటికో ఒకరింటికని ఈయన మాత్రం ఈ ఇంటి వైపే ఉంటారు.
ఈరోజు
నీవు అటులేగానే సెలవిచ్చావే అనుకో గనక నీ పిలకకు మోక్షం వచ్చును.
అలాగేనమ్మా.
బాగా ఆలోచించి సెలవిమ్ము.
బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా ప్రత్యుత్తరం ఇమ్ము.
అమ్మా
అవునవును బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా ప్రత్యుత్తరం ఇమ్ము.
అలాగేనమ్మా. ఈరోజు మనమందరము కలిసి పెద్ద తల్లి అమ్మ ఇంకా చెప్పలేదమ్మా, చిన్న తల్లి అమ్మ ఇంకా అనలేదు, పెద్ద తల్లి గారింటి
వసంతయ్య ఇంకా చెప్పలేదా? ఆ నాయన అనలేదు. పెద్ద తల్లి గారింటికా?
అమ్మ ఇంకా చెప్పలేదు, చిన్న తల్లి గారింటి
పోయి పోయి నా పాలే పడ్డావు నువ్వు. చిన్న నాథ, ఈతడు మోమాటంచో తబ్బింపు పడుచున్నాడు.
పెద్ద తల్లి గారి
ఈతని అభిప్రాయం మాత్రం మీరు నిశ్చయముగా నా గృహమునకు రావాలని. రండి పోదాం.
నారద మునులకు ప్రణామం.
ప్రతివందనములయ్యా.
నారద మునీంద్రులకు నమస్కారం.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు,
మునీంద్రులకు ప్రణామములు.
మనసు వాంఛాఫల సిద్ధిరస్తు.
మునీంద్ర వారికి నమస్కారం.
మునీంద్ర వారికి అభియోగం
ప్రస్తుతము మీ ఇద్దరికీ పస్తు.
ఈరోజు ఫస్ట్ ఇది మాత్రం వస్తు.
స్వామి.
మునీంద్ర, మీ రాక వలన మా గృహము పావనమయ్యను.
ఆహా, మరియును
మరియును మంచి సమయమునకే విచ్చేసి మునీంద్ర.
అట్లు నా మహాత్మా,
నాకొక ధర్మ సంశయము కలిగినది.
మీకు ధర్మ సంశయమా?
అవును.
వచింపుడయ్యా.
మెట్టిన దినబలి సభ్యకు పుట్టిన దినబలుచు భీష్మ బుద్ధియు నన్నె పట్టున విడుతురు విందునకు. ఎడల ఎచటికి గహితము చెప్పుమా.
నాథ, ఆలు మగల తగవులు ఆలు మగల తగవులు అనిలా తీర్చువారు. మీరు నన్ను రట్టడి పెట్ట తలసినట్లున్నది. ఇటు కసిగుని ప్రియసఖి ఉసురులు కొన ఈ లీలా న్యాయమా? ఇటు కసిగొని ప్రియసఖి ఉసురులు కొన ఈ లీలా న్యాయమా? ఈ లీలా న్యాయమా? ఇది తగునా మాధవ? ఈ లీలా న్యాయమా? ఇది తగునా మాధవ? సరిప్రియ తరుణులు మరి మరి నవ్వుకొన పరిహాసములకు గురి చేయుదు. సరిప్రియ తరుణులు మరి మరి నవ్వుకొన పరిహాసములకు గురి చేయుదు. పరిభవమోర్జున ప్రౌఢ ధీరన ఎరిగితి మోసము కరుణాహీన. పరిభవమోర్జున ప్రౌఢ ధీరన ఎరిగితి మోసము కరుణాహీన. సరిఫలాభవించటమో కఠిను వడి చేసితివి వృధ చేసితివి సదయకృతమిది కట్టు చంద. ఇటు కసిగొని ప్రియసఖి ఉసురులు ఈ లీలా న్యాయమా?